హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంగళవారం మార్కెట్కి వెళ్తున్నాను. మీకోసం డబ్బులు కూడా దండిగా తీసుకెళ్తున్నాను. జ్యోత్స్న ఆంటీ రమ్మంటుంది, సో వెళ్ళేసి వస్తాను, వచ్చి వీడియో చేస్తా. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, సంతకెళ్ళి వచ్చాను కదా, మీకోసం ఏమైనా తెచ్చాను చూపించిన. ఇగోండి కొబ్బరికాయలు, ఇట్లనే మిమ్మల్ని వేసి కొడతా. ఒక్కొక్క కాయ 20 రూపాయలు ఫ్రెండ్స్, 40 రూపాయలు తీసుకున్నారు ఈ కాయలు. పూలు తెచ్చాను సంతకెళ్ళి, ఇది 20 రూపాయలు. మొక్కజొన్న కండలు తీసుకున్నా, 4 కండలు 50 రూపాయలు. డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాను, కిలో 100 రూపాయలు. నేను కిలోన్నర తీసుకున్నా, 120 రూపాయలకి ఇచ్చేశారు. టమాటాకాయలు కిలో అయితే 50 రూపాయలు, 2 కిలోలు అయితే 100 రూపాయలు. పచ్చిమిర్చి తెల్లకాయ అయితే 50 రూపాయలు అరకిలో, నల్లకాయ అయితే అరకిలో 40 రూపాయలు. వంకాయ పావు కిలో అయితే 20 రూపాయలు, అరకిలో అయితే 30 రూపాయలు. గోంగూర 3 కట్టలు 10 రూపాయలకి ఇచ్చేశారు. బీరకాయ 3 కాయలు వచ్చినాయి కిలో, ఇవి కూడా అంతే అరౌండ్ 80 రూపాయలు అడిగారు, కానీ నేను 70 రూపాయలు ఇచ్చేసి వచ్చేసా. పాలకూర 6 కట్టలు ఇచ్చారు, 20 రూపాయలు తీసుకున్నారు. ఒక కొత్తిమీర కట్ట, ఇది మన విదేశీ అంటాం కదా ఆ కొత్తిమీర, సో ఇది ఈ 10 రూపాయలు తీసుకున్నారు, రీజనబుల్ గానే ఇచ్చారు. తర్వాత క్యారెట్ తీసుకున్నా, అరకిలో 40 రూపాయలు తీసుకున్నారు. ఇగో ఈ బెండకాయ అరకిలో 40 రూపాయలు తీసుకున్నారు. ఇవే ఫ్రెండ్స్ నేను సంతకెళ్ళి తీసుకొచ్చిన కూరగాయలు, పూలు, ఫ్రూట్స్. ఇంకేం కొనలే ఈ వారం, వీటితో అడ్జస్ట్ అవుదామని అటు ఆగా. ఏమైనా ఫంక్షన్లో ఏమైనా తగిలితే బాగుండు, 2 రోజులు భోజనం ఖర్చు అనేది తగ్గిద్ది. ఇంకా సంతలో ఏమేమి ఉన్నాయి, ఈ ఎక్కడెక్కడ ఏమేమి చూపించాను మొత్తం కూడా ఒక వీడియో నెక్స్ట్ యాడ్ చేస్తాను చూడండి. బోడి కాకరకాయలు, కాకరకాయలు, వంకాయలు, బెండకాయలు, దొండకాయలు, నా తలకాయ అన్నీ ఉన్నాయి. నేను ఇంకంతా తిరగలేకపోయాను, వర్షం పడుతుంది, కొంచెం రైతులు కూడా ఇబ్బందిగా ఉన్నారు, స్టాల్స్ ఏమి ఎక్కువ పెట్టలేదు. సో ఎందుకులే అనుకున్నాను నేను కూడా, కొంచెం కొనుక్కొని వచ్చేసాను. ఈ రోజు మాకు బ్యాక్గ్రౌండ్ మా హస్బెండ్ రాలేదు. మీ హస్బెండ్ మీతో పాటు సంతకు వస్తారా? వస్తే కామెంట్ చేయండి. నాకు ఎప్పుడూ వస్తారు, బట్ ఈ రోజు రాలేదు. ఫ్రెండ్స్ సంతలో తిరుగుతున్నంతసేపు ఒకటే వర్షము, ఇప్పుడే కొంచెం గ్యాప్ ఇచ్చిందిలే అని నేను జ్యోత్స్న ఆంటీ ఇద్దరం సంతకు బయలుదేరి వచ్చాము. ఆంచి వచ్చిన కాడి నుంచి ఒకటే ఫోన్లు, బయట వాళ్ళు ఇసుకిస్తున్నారు. ఆ వర్కర్స్, ఆంటీ వర్క్ చేయిస్తుంది కదా ఇల్లు, ఆ వర్కర్స్ ఫోన్ చేస్తున్నారు. ఇగో ఈ వంకాయలు, దొండకాయలు, వంకాయలు, పూలు కూడా మహా రేటు ఉన్నాయండి. కవర్ 20 రూపాయలు, మాక్సిమం 10 రూపాయలు కవర్ ఇస్తారు ఎవ్రీ మంగళవారం. రేపు శ్రావణ మాసం ఉందని చెప్పేసి అసలు రేటు తక్కువే లేదంటున్నారు. ఈ మూటగట్టిన మిల్ మేకర్ ఇవన్నీ రేట్లు అడిగాం, బట్ ఏమంత కుదరలేదు. ఈ రోజు తీసుకుందాం అన్నా కూడా మోసే వాళ్ళు లేక నేను ఎక్కువ ఎక్కువ ఏం కొనలేదు. సో ఈ బనానా అరటిపండు బాగుండిద్ది అంట కదా పచ్చడి, పెరుగు పచ్చడికి.
సో ట్రై చేద్దాం తీసుకుందాం అనుకున్నాను, కానీ తీసుకోలేకపోయాను. సో కొంచెం పూలు తీసుకున్నాను. ఈ క్యారెట్, కాకరకాయ ఇవన్నీ ఇప్పుడు వండలేంలే, ఇంకొక వారం ట్రై చేద్దాంలే అనుకున్నాం. మునక్కాయలు చూస్తుంది మనసు లాగేస్తుందిలే కానీ కొనాలనిపించలేదు. దుంప కావాలనుకున్నాం కానీ కొనలేదు, మొయ్యలేంలే బరువు ఎక్కువ ఉంటాయని. ఈ అడవి కాకరకాయలు, ఆ కాకరకాయలు ఇంకేదో పేరు కూడా ఉందంట కదా, మీకు మీ సైడ్ ఏమైనా పిలుస్తారు వాటిని కామెంట్ చేయండి. సో మునక్కాయలు అయితే బాగా రీజనబుల్గానే ఉంది. కాయ 2 రూపాయలకి ఇస్తున్నారు ఈరోజు అయితే రైతులు. ఎక్కువ స్టాల్స్ కూడా ఏం పెట్టలేదు ఈరోజు. ఈ యాపిల్స్ అయితే 100కి 4 ఇస్తున్నారు, 100కి 8 ఇస్తున్నారు. ఈ బత్తాయి అయితే డజన్ 12 100 రూపాయలు వస్తున్నాయి. ఈ బుట్ట 50 రూపాయలు అంట ఈ దానిమ్మకాయ అయితే. మీ సైడ్ ఎంత రేట్లు ఉన్నాయి? ద్రాక్ష పండ్లు కూడా అంతే రేటు మామూలుగా లేదు, కొంచెం రీజనబుల్గా ఉందంటే ఫ్రూట్స్ ఏనండి ఈరోజు మార్కెట్లో వచ్చేసరికి. సో ఈ నిమ్మకాయలు అయితే బుట్ట 20 రూపాయలు తీసుకున్నారు. తమలపాకు 10 ఆకులు 10 రూపాయలు తీసుకుంటున్నారు. సో అన్ని మార్కెట్లు ఈసారి రైతులు ఎక్కువ మంది ఉన్నారు, మామూలుగా విడిగా పెట్టే వాళ్ళు తక్కువ ఉన్నారనమాట. ఒక్కొక్క చోట ఒక్కొక్క రేటు ఉన్నాయి కొబ్బరికాయలు. మేము తీసుకున్న దగ్గర ఈ బుడ్డ బుడ్డకాయలు కాయ 40 రూపాయలు తీసుకున్నారు, 2 కాయలు 40 రూపాయలు తీసుకున్నారు.